హలో గాయ్స్, ఈరోజు మనం restaurant style mushroom curry prepare చేసుకుందాం. ఇదైతే బటర్ నాన్ కానీ రోటీస్ కానీ బగారా రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఈరోజు వంట అయితే మా బావ ప్రిపేర్ చేస్తున్నాడు. సో ఎలా చేస్తున్నాడో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే Mushroom నీట్గా వాష్ చేసుకొని సన్నగా ముక్కలు తరిగేసి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న Mushroom పీసెస్ ఇందులో వేయండి. దానిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో నుంచి మనకి వాటర్ అయితే బయటకు వస్తుంది. అలా వచ్చినప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే అదే కడాయిని మనం పెట్టేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం షాజీరా, ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక యాలకులు వేసి వేయించుకోండి. తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి ఇలా వేసుకోండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక మూడు టమాటాలు నానబెట్టి పెట్టుకున్న ఒక నాలుగు నుంచి ఐదు జీడిపప్పులు వేసి మెత్తగా అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకుని వెళ్ళి మనం ఆనియన్లో వేసి వేయించుకోండి. ఇదైతే ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మనకైతే కలర్ చేంజ్ అవుతుంది. అలా చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులో మనము ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి అయితే వేసి అంతా కలిసేలాగా మంచిగా అయితే ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మనకైతే ఆయిల్ పైకి తేలుతుంది. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో అయితే మనము ముందుగా వేయించి పెట్టుకున్న Mushroom పీసెస్ అయితే ఇందులో వేసేయండి. వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోండి. ఫైనల్గా దీని మీద కొత్తిమీర, పుదీనా వేసి గార్నిష్ చేసుకుంటే మనకైతే రెస్టారెంట్ స్టైల్ Mushroom కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.